మనందరికీ కూడా తల్లుల ఖాతాల్లో కూడా అందరికీ పదమూడు వేల రూపాయలు జమ కావడం జరిగింది. ఎందుకంటే తల్లికి వందనం అనేటువంటిది విద్యార్థులకు, అంటే తల్లిని గౌరవించుకోవాలి. తల్లిని ఎవరైతే బాగా గౌరవించుకుంటారో అప్పుడే మనకు కూడా సరస్వతి అనేటువంటి ప్రాప్తి లభిస్తుంది. కాబట్టి తల్లిని గౌరవించుకోవాలి. ఇప్పుడు మనము వీధిలో కార్యక్రమంలో భాగంగా మన క్లాస్ ఒక విద్యార్థి వారి తల్లిదండ్రులకు గౌరవించడం జరుగుతుంది పుష్పాలతో. ఇప్పుడు చెప్పేటువంటి విద్యార్థులు వారి తల్లులను ఇక్కడ స్టేజ్ దగ్గర తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాం. సిక్స్త్ క్లాస్ గంగా శ్రీత, వాళ్ళ అమ్మని పిలుచుకొని రావాలి ఇక్కడికి. Ganga Sreetha sixth class. Claps. ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ముందుకు రండి. స్వాతి కుమారి, మీ తల్లిని పిలుచుకొని రావాలి. Eighth class. Shravani, విద్యార్థులు వాళ్ళ తల్లిని పిలుచుకొని రావాలి. తల్లులకు పాదపద్మాల పూలతో పాదపూజ చేస్తున్నారు చూడండి. ఎవరైతే తల్లిదండ్రులు కూడా సరస్వతి అనేటువంటిది బాగా తల్లిదండ్రులను గౌరవించాలి. ఇక్కడ చేసేవాళ్ళు కాదు, అందరూ కూడా మీ ఇంటి దగ్గర కూడా తల్లిదండ్రులను
కూర్చోండి, కూర్చోండి అన్న. డయాస్ మీద కెమెరా విద్యార్థి డయాస్ మీద, డయాస్ మీద.
ఇప్పుడు వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు చూడండి. తల్లులు వాళ్ళ పిల్లలు వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా మీరు నిద్ర పోయిన తర్వాత మీ తల్లి ఈ విధంగా పాద పద్మాలతో పద్మాలు పూజించాలి.
అమ్మాయిలు ఇంటికాడికి పోయినా కానీ తల్లిదండ్రులు ఇంటి దగ్గర పూజ చేసి రండి, మంచి మంచి జరుగుతుంది. రైట్ అమ్మా, చాలా సంతోషము. మిగిలిన పిల్లలు ఇంటికాడికి పోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారో అదే విధంగా చేయాలి. ఓకే, తర్వాత మీ పేరెంట్స్ని అడుగుతాం. ఎస్, ప్రోగ్రామ్ లెంగ్తింగ్ ఉంది, అయినప్పటికీ కూడా మన డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు.